Hi friends, welcome back to our channel Rama world. నా ఛానల్ కనుక మీరు మొదటిసారి కానీ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే వారం అయితే చేస్తున్నారండి. వారం అంటే అమ్మవారికి ఏదైనా మనం కోరికలు కోరుకున్న కోరికలు నెరవేర్చినా, మనం ఏదైనా మొక్కుకున్నా కూడా అమ్మవారికి అయితే ఇలా ఇంకా వారం అయితే చేస్తారు. ఈ వారం ఎక్కడ చేస్తారు ఏంటనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. అమ్మవారికి కావాల్సినవన్నీ నైవేద్యాలన్నీ రెడీ అయితే చేసేసాం. అమ్మవారికి ముఖ్యంగా కావాల్సింది ముర్రాట. అమ్మవారికి గుగ్గులం పొగ అయితే కంపల్సరీగా కావాలండి. ఇంకా అమ్మవారికి అయితే ఇంట్లో అయితే గుగ్గులం పొగతో సాంబ్రాణి వేసేసి ఇంకా ముర్రాట అయితే తీసుకొని అమ్మవారి దగ్గరికి అయితే బయలుదేరిపోతున్నాం. ఇలా ఊర్లో ఉన్నప్పుడైతే చేసిన చేసినట్టయితే అక్కడ అమ్మవారికి అయితే ప్రత్యేకంగా గుళ్ళు అయితే ఉంటాయి. ప్రత్యేకమైన వేప చెట్లు వాటికి పూజించడం అయితే జరుగుతుందండి దుర్గమ్మకి. ఇక్కడ మనం విజయవాడలో ఉండటం వల్ల ఇంకా ఎక్కడ వేప చెట్టు కనిపిస్తే అక్కడైతే మనం అమ్మవారిని అయితే పూజించుకోవడం జరుగుతుంది. ఇంకా మాకు దగ్గరలోనే వేప చెట్టు అయితే ఉంటే ఇంకా ముర్రాట తీసుకొని ఇంకా ఇరుగు పొరుగు వాళ్ళందరినీ తీసుకొని అయితే సరదాగా అమ్మవారికి అందరూ కలిసి ఇలా చేసుకుంటారు. దగ్గరలో ఆడపిల్లలు అందరూ ఉన్నా కూడా పిలుచుకుంటారండి ఇలా వారం చేసేటప్పుడు. ముందైతే వేప చెట్టు దగ్గర నీట్గా కడిగేసి ముగ్గు అయితే వేసుకొని మనం ముర్రాట తెచ్చాం కదండి, అమ్మవారికి అయితే సమర్పించేయాలి. వేప కొమ్మలు మనం తెచ్చినవి ప్రసాదాలు నైవేద్యాలు అన్నీ అమ్మవారికి అయితే సమర్పించి దీపారాధన అయితే చేసి ఇంట్లో వాళ్ళందరూ ఒక్కొ ఒక్కొక్కరుగా నమస్కారం అయితే చేసుకొని కొబ్బరికాయలు అయితే కొట్టి అమ్మవారిని మన మనసులో ఉన్న కోరికలు తీరాలని కోరుకోవాలి. అమ్మవారికి అయితే ఇంకా చీరలు అయితే తీసుకొచ్చారు. ఇంకా వేప చెట్టు మీద వేసి ఇంకా అందరం ఒక్కొక్కరిగా కొబ్బరికాయలు అయితే కొట్టేసి ఇంకా ఊర్లో ఉంటే అమ్మవారికి అయితే నాటుకోడిని అయితే సమర్పిస్తారండి. ఇంక ఇప్పుడైతే ఇక్కడ ఫారం కోడి అయితే తీసుకొచ్చి అమ్మవారికి అయితే ఇంకా నాటుకోడిని అయితే అమ్మవారికి సమర్పించాం. ఇంకా మొక్కులు మనం మొక్కుకునేదాన్ని బట్టండి, మనం గొర్రెపోతునైనా ఏది మొక్కుకుంటే అది అమ్మవారికి అయితే సమర్పించవచ్చు. ఇంకా చూశారు కదా ఈ వీడియోలో ఒక్కొక్కరిగా కొబ్బరికాయ అయితే కొడుతున్నాము. ఇంకా ఇంకా ఇలా వారం చేసేసి ఇంకా ఆడపిల్లల్ని అందరినీ పిలుచుకొని ఇంట్లో అయితే కొన్ని వెరైటీస్ అయితే చేసుకొని భోజనాలు అయితే చేసుకుంటారండి. ఇంకా భారీ ఎత్తున అయితే చేసుకుంటే ఏటలేసి మొత్తం అందరినీ పిలుచుకొని ఇంకా సంబరాల్లాగా చేస్తారండి. ఇంకా మేమైతే ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. ఇంకా అమ్మవాళ్ళు ఇంకా రెండు రోజులు గ్యాప్లోనే ఇంకా ఊరైతే వెళ్ళి ఇంకా గొర్రెపోతునైతే అమ్మవారికి అక్కడున్న అమ్మవారికి అయితే అసిర తల్లి అని అంటారు కదా, అక్కడ ఉన్న అసిరి తల్లికి అయితే గొర్రెపోతునైతే ఇచ్చి వా అక్కడ సంబరాలు అయితే చేశారండి. అక్కడ సంబరాలు బాగా చేశారు. ఇంకా అందరం.
ఇంకా దేవుణ్ణి అయితే నమస్కరించుకొని అందరం అయితే ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిన తర్వాత మా అమ్మ అయితే గారెలు అయితే వేసింది. గారెలు, బూరెలు, బిర్యానీ, చికెను, కొంచెం మటన్ కూడా తెచ్చుకున్నాము. ఇంకా అవన్నీ తెచ్చి ఇంకా అయితే వండుతుంది వంట అయితే. మా అమ్మ నేను నేను ఎప్పుడు పెళ్ళై ఎనిమిది సంవత్సరాలు అయింది కానీ నేను ఎప్పుడైతే గారెలు అయితే ట్రై చేయలేదండి. ఎందుకంటే నాకు సరిగ్గా రావని నా ఫీలింగ్. కానీ మా అమ్మ చేసే గారెలు అయితే నాకు చాలా అంటే చాలా ఇష్టం. నాకు ఎప్పుడు తినాలనిపించినా అమ్మకి చెప్తే అమ్మ అయితే చేసి పెడుతుంది. ఇంకా ఏది కావాలనుకున్నా చేసి పెడుతుంది కదండి. ఇంకా గారెలు అయితే వేసేస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇప్పుడు మిషన్లు వచ్చినాయి కదండి, మిషన్లు అయితే వచ్చినాయి గారెలు వేయటానికి. కాక కా మిషన్లు వచ్చినా కూడా అమ్మ వాళ్ళైతే మిషన్ కూడా సరిపోదు, అంత చక్కగా పర్ఫెక్ట్గా వేసేస్తారు. ఇంకా ముందు వేడివేడిగా గారెలు అయితే తీసి కొంచెం మటన్ చికెన్ అయితే వేసేసి నాకు ఇచ్చేసింది. తర్వాత మా వారికి అయితే పెట్టింది. ఇంకా అందరం కూర్చొని భోజనం అయితే చేసాం. ఇంకా బిర్యానీ కూడా వండేసింది. ఇంక ఇవి తింటాను ఇవి తింటున్నాం. ఇంక ఈలోపే మా అమ్మ అయితే ఒక పక్కన బూరెలు అయితే ప్రిపేర్ చేస్తుంది. ఇన్ని వెరైటీస్ ఎందుకమ్మా, ఉన్నది మనమే కదా అంటే, లేదు ఇలా చేసుకున్నప్పుడే అన్ని వెరైటీస్ వండుకుంటాం కదా, మామూలు అప్పుడైతే వండుకుంటామా ఏంటి, ఇవన్నీ తినాల్సిందే అని అంది. ఇంకా ఈ చిన్న వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.